హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to my channel. ఈ వీడియోలో ఏపీ ప్రభుత్వ ఉద్యోగులకు మరియు పెన్షనర్లకు పెండింగ్ బిల్లు జమ అయ్యే తాజా సమాచారాన్ని తెలుసుకుందాం. వీడియోని ఎక్కడే కానీ స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి, అప్పుడే ఇన్ఫర్మేషన్ పూర్తిగా అర్థమవుతుంది. అలాగే వీడియోకి ఒక లైక్ చేయండి ఫ్రెండ్స్. వీడియోలోకి అయితే వెళ్ళిపోదాము ఫ్రెండ్స్. ముందుగా ఏపీజీఎల్ఐ తాజా సమాచారం ఏంటంటే, కడప జిల్లాలో ఏపీజీఎల్ఐ కార్యాలయానికి ఇప్పటివరకు వచ్చినటువంటి మెచ్యూరిటీ క్లెయిమ్, డెత్ క్లెయిమ్ దాదాపుగా 1800, వీటిల్లో దాదాపుగా 1400 దాకా అప్లికేషన్లు అనేవి ప్రాసెస్ చేయబడినవి. సో వారి డిడిఓ లాగిన్కు పంపబడ్డాయి అన్నమాట. ఇక నుంచి ఇంకా మిగిలి ఉన్నటువంటి క్లెయిమ్లను ఒక వారం వ్యవధిలోపు పూర్తి చేసి డైరెక్టర్ కార్యాలయం నిర్దేశించిన నేపథ్యంలో రాబో వారంలో లేదా 10 రోజుల పని 10-15 దినాల్లో అంటే 10 వర్కింగ్ డేస్లో మొత్తం క్లెయిమ్స్ను పూర్తి చేసి వారి వారి డిడిఓ లాగిన్లో బిల్ చేసుకోవడానికి పంపబడతాయని కడప ఏపీజీఎల్ఐ కార్యాలయ సూపరింటెండెంట్ వారైతే తెలిపారనమాట. సో ఈ విధంగా ప్రాసెస్ అనేది జరుగుతుంది బ్యాక్ ఎండ్లో ఏపీజీఎల్ఐ సంబంధించి. ఒక 10 రోజుల్లో మిగతా వారికి కూడా వారి యొక్క డీడీ లాగిన్లోకి అయితే పంపబడతాయన్నమాట. సో తర్వాత మీరు క్లెయిమ్ చేసుకునే దానికి అవకాశం ఉంటుంది. ఇక జెడ్పీపీఎఫ్ లాగిన్ సమాచారం అండి. సో ఎవరైతే గతంలో పాస్వర్డ్ మార్చుకొని ఉంటారో జెడ్పీపీఎఫ్ సంబంధించి వారికి మాత్రం వారి ఓల్డ్ పాస్వర్డ్ ఎంటర్ చేయాలి. లేదంటే డిఫాల్ట్ పాస్వర్డ్ వచ్చేసి మనము zpgpf.ap.gov.inలోకి లాగిన్ అయ్యేటప్పుడు యూజర్ నేమ్ మరియు పాస్వర్డ్ ఎంటర్ చేయాల్సి అయితే ఉంటుంది. సో సిఎఫ్ఎంఎస్ ఐడిని యూజర్ నేమ్గా, పాస్వర్డ్లో ఈఎంపి తర్వాత పిఎఫ్ నెంబర్ని ఎంటర్ చేస్తే అదే పాస్వర్డ్ అవుతుంది. ఒకవేళ ఇదివరకే పాస్వర్డ్ మార్చి ఉన్నట్లయితే అదే పాస్వర్డ్తో లాగిన్ అవ్వాల్సి అయితే ఉంటుందండి. లాగిన్ కాలేకపోతున్న వారు మీ యొక్క పిఎఫ్ నెంబర్ను బాధ్యులకు తెలియజేస్తే మేము జిల్లా శాఖ ద్వారా జెడ్పీపీఎఫ్ పాస్వర్డ్ రీసెట్ చేస్తామని అయితే చెప్తూ ఉన్నారు. ఇక డీడీఓలకు ఒక ముఖ్య గమనికండి. సిపిఎస్ ప్రతి నెల రికవరీలో మీరు ముఖ్యంగా గమనించవలసిన విషయం ఏంటంటే, ప్రస్తుత రిటైర్మెంట్ అయితే జరుగుతున్నవి. సిపిఎస్ రికవరీ అనేది రిటైర్మెంట్కి 6 నెలల ముందు నుంచే నిలుపుదల చేయాలి. అలా కాకుండా రికవరీ చేసిన సో అది ఎన్ఎస్డిఎల్కు అప్లోడ్ కాదనమాట. కావున జీతాలు బిల్లులు చేసే ముందు డీడీఓలందరూ కూడా ఈ విషయాన్ని దృష్టిలో పెట్టుకుని ఎవరైనా 6 నెలల్లో రిటైర్ అయిన వారిలో సిపిఎస్ ఉన్నచో వారికి రికవరీ అనేది 6 నెలల ముందే ఆపేయాలి. ఎవరైనా రికవరీ చేసినచో అటువంటి బిల్లుని కూడా త్రిప్పివేయబడుతుంది అని చెప్పేసి ఉప ఖజానా అధికారి, సో సబ్ ట్రెజరీ ఆఫీసర్ అయితే తెలియజేశారు.